జన్మదిన సందర్భంలో సేవా కార్యక్రమం. విశాఖపట్నం వాస్తవ్యులు కీర్తిశేషులు స్వర్గీయ శ్రీ యర్రా చిట్టి రాజు గారి పుట్టినరోజును ప్రత్యేకంగా చేసుకోవాలన్న సంకల్పంతో ఆయన జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు ఒక గొప్ప సేవా కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. శ్రీమతి యర్రా మాలిని గారు, కుమారులు లోహిత్ భాస్కర్ మరియు బాల శ్రీధర్ ప్రణీత్ గారు ఆధ్వర్యంలో divyang rakshak foundation వారికి రుచికరమైన భోజనాన్ని అందజేశారు. ఈ భోజనాన్ని పొదిలి పరిసర ప్రాంతాలలో తిరుగుతున్న నిరుపేదలు మరియు దివ్యాంగులకు మరియు నవ్యాంధ్ర దివ్యాంగుల సేవ సమితి వృద్ధాశ్రమంలోనూ స్వయంగా వెతికి పంపిణీ చేయడం జరిగింది. ఈ మహోన్నత సేవా కార్యక్రమం ద్వారా చిట్టి రాజు గారి పుట్టినరోజు ఒక స్ఫూర్తిదాయక దినంగా మారింది. భోజనం అందుకున్న నిరుపేదలు చిట్టి రాజు గారి కుటుంబం ఆరోగ్యంగా, ఆయురారోగ్యాలతో, నిండు నూరేళ్లు సుఖసంతోషాలతో వర్ధిల్లాలని హృదయపూర్వకంగా ఆశీర్వదించారు. సేవ అంటే పంచుకున్న ఆనందం. పుట్టినరోజు సందర్భంగా ఇతరులకు సహాయం చేయడం జీవితానికి అర్థాన్ని చేకూర్చే గొప్ప కర్తవ్యము. జన్మదిన సందర్భంలో సేవా కార్యక్రమం. విశాఖపట్నం వాస్తవ్యులు కీర్తిశేషులు స్వర్గీయ శ్రీ యర్రా చిట్టి రాజు గారి పుట్టినరోజును ప్రత్యేకంగా చేసుకోవాలన్న సంకల్పంతో ఆయన జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు ఒక గొప్ప సేవా కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. శ్రీమతి యర్రా మాలిని గారు, కుమారులు లోహిత్ భాస్కర్ మరియు బాల శ్రీధర్ ప్రణీత్ గారు ఆధ్వర్యంలో divyang rakshak foundation వారికి రుచికరమైన భోజనాన్ని అందజేశారు. ఈ భోజనాన్ని పొదిలి పరిసర ప్రాంతాలలో తిరుగుతున్న నిరుపేదలు మరియు దివ్యాంగులకు మరియు నవ్యాంధ్ర దివ్యాంగుల సేవ సమితి వృద్ధాశ్రమంలోనూ స్వయంగా వెతికి పంపిణీ చేయడం జరిగింది. ఈ మహోన్నత సేవా కార్యక్రమం ద్వారా చిట్టి రాజు గారి పుట్టినరోజు ఒక స్ఫూర్తిదాయక దినంగా మారింది. భోజనం అందుకున్న నిరుపేదలు చిట్టి రాజు గారి కుటుంబం ఆరోగ్యంగా, ఆయురారోగ్యాలతో, నిండు నూరేళ్లు సుఖసంతోషాలతో వర్ధిల్లాలని హృదయపూర్వకంగా ఆశీర్వదించారు. సేవ అంటే పంచుకున్న ఆనందం. పుట్టినరోజు సందర్భంగా ఇతరులకు సహాయం చేయడం జీవితానికి అర్థాన్ని చేకూర్చే గొప్ప కర్తవ్యము. జన్మదిన సందర్భంలో సేవా కార్యక్రమం. విశాఖపట్నం వాస్తవ్యులు కీర్తిశేషులు స్వర్గీయ శ్రీ యర్రా చిట్టి రాజు గారి పుట్టినరోజును ప్రత్యేకంగా చేసుకోవాలన్న సంకల్పంతో ఆయన జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు ఒక గొప్ప సేవా కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. శ్రీమతి యర్రా మాలిని గారు, కుమారులు లోహిత్ భాస్కర్ మరియు బాల శ్రీధర్ ప్రణీత్ గారు ఆధ్వర్యంలో divyang rakshak foundation వారికి రుచికరమైన భోజనాన్ని అందజేశారు. ఈ భోజనాన్ని పొదిలి పరిసర ప్రాంతాలలో తిరుగుతున్న నిరుపేదలు మరియు దివ్యాంగులకు మరియు నవ్యాంధ్ర దివ్యాంగుల సేవ సమితి వృద్ధాశ్రమంలోనూ స్వయంగా.